సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిష్యులు. ఈరోజు చాలా దిక్కులలో కూడా రైతులు మరి జీవాలను మేపుకొని బతికే వాళ్ళు కానీ, పంట పొలాల మీద ఆధారపడి బతికే వాళ్ళు మరి తేళ్లతోటి, పాములతోటి, కీటకాలతోటి చాలా బాధలు పడుతున్నారు. కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. కనుక ఏదో దీని గురించి భయపడాల్సిన అవసరం, మంత్రం నేర్చుకుంటే ఏమన్నా అనుకుంటారు అని చెప్పని భయపడాల్సిన అవసరం కూడా లేదు. కనుక ఇది మన ప్రాణాలను కాపాడుకోవడానికి ఉంటుంది. కనుక ఇది ఈరోజు నేను చెప్పే మంత్రం తేలు మంత్రం. చాలా అత్యద్భుతమైనటువంటి మంత్రం ఇది. చాలా పురాతన నుంచి వస్తున్న, మా తాతల పూర్వీకుల కాంచి వస్తున్న మంత్రం ఇది. చాలా అద్భుతమైనటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని మరి ఉపదేశం చేసుకొని సిద్ధింపజేసుకోవాలి. తర్వాత మనం అభిమంత్రించి ఏమి చేయాలన్నది నేను చెప్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మా దగ్గర ఉపదేశం తీసుకుంటప్పటికి ఇవన్నీ చెప్తాం. అయితే ఉపదేశం తీసుకోవాలనుకున్న గురుకట్నం కింద 10,016 రూపాయలు తీసుకుంటాం ఈ మంత్రానికి. ఇది తేలు మంత్రం, చాలా ప్రాచీనమైన మంత్రం. ఒకసారి ఈ మంత్రం చూద్దాం. ఊరికి ఉత్తరాన ఉమ్మరి పర్వతం, పర్వతం మీద చెట్టు, చెట్టు క్రింద పుట్ట, పుట్టలో ముమ్మూరు ముచ్చతేలు, నమ్మారు నల్ల తేళ్ళు, ఎన్నారు ఎర్ర తేళ్ళు, 600 ఆకుతేళ్ళు, అందులో ఒకటి నిప్పై కుట్టి నీరై దిగు, మీ గురువు నల్లేరు నాగేంద్రుని ఆన. ఎంత అద్భుతంగా ఉంది మంత్రం, చాలా విశిష్టమైన మంత్రం కాబట్టి మరి దీన్ని మీరు వాడుకోవాలి, నేర్చుకొని బాగుపడండి. తేలు మంత్రం చాలా అద్భుతమైన శాబర మంత్రం అండి. ఈ మంత్రం ఉపదేశం తీసుకోవడానికి 10,016 మాకు తీసుకోండి. మంత్రం నేర్చుకున్నంత మాత్రాన మిమ్మల్ని ఎవరు దొంగలు చూసినట్టుగా చూడరు. కాబట్టి చాలామంది యువకులు ఫోన్ చేసి నేర్చుకోవడం జరుగుతుంది కనుక యువకులు చాలా వరకు మరి పాటిస్తారు కనుక మరి రాండి, నేర్చుకోండి. తేలు మంత్రం చాలా అద్భుతమైన మంత్రం ఇది. ఈ మంత్రం ఎక్కడ దొరకదు మీకు. ఈ మంత్రం మీ దగ్గర ఉంటే ఆన్ the స్పాట్లో ఎమ్మటే ఈ మంత్రం మరి ఒక 3 సార్లు చదివి ఓ పని చేసేది ఉంటుంది. విధి విధానాలు మేము కొంచెం చెప్తాం. ఆ పని చేస్తే వితిన్ 3 నిమిషాలలో ఎమ్మటే దిగిపోతుంది, ఆ విషయం అనేది ఇరుడు అయిపోతుంది. తర్వాత చాలా అద్భుతమైన మంత్రం ఇది. నేర్చుకోండి, బాగుపడండి, 10 మందికి చెప్పండి.